అమెరికాలోని డెన్వర్ జూలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. జూలో ఇటీవల ఒరంగుటాన్ జాతికి చెందిన ఓ కోతి పిల్ల పుట్టింది. అయితే కోతి పిల్ల తండ్రెవరో తెలుసుకోవటంలో జూ నిర్వాహకులు కన్ఫ్యూజ్కు గురయ్యారు. దీంతో డీఎన్‌ఏ టెస్ట్ జరపాలని నిర్ణయించారు. టెస్ట్ రిజల్ట్ ప్రకటనను కాస్త ఫన్నీగా నాటకీయత జోడించి అనౌన్స్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇందుకు మాజీ టీవీ టాక్ షో హోస్ట్ మౌరీ పోవిచ్ను కలిశారు. ఇందుకు అంగీకరించిన మౌరీ పోవిచ్ తన టాక్ షోలో మాట్లాడినట్లు తనదైన శైలిలో రిజల్ట్ను నాటకీయంగా అనౌన్స్ చేశారు. ఓ సీల్డ్ కవర్ను ఓపెన్ చేసి నాలుగు నెలల సిస్కాకు తండ్రెవరో తెలిసిపోయిందని ప్రకటించారు. బెరానియో తండ్రి అంటూ అనౌన్స్ చేశారు. దీంతో జూ సిబ్బంది ఆశ్చర్యపోయారు. అంతరించిపోతున్న ఒరాంగుటూటన్ జాతికి చెందిన కోతులను డెన్వర్ జూలో సంరక్షిస్తున్నారు.